కరోనా వైరస్ ధాటికి వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నం అయ్యాయి. అగ్రరాజ్యాలు సైతం ఆర్థిక లోటుతో కొట్టుమిట్టాడుతున్నాయి. మూలుగే నక్కపై తాటిపండు పడ్డట్టు అసలే ఆర్థిక మాంద్యంతో అల్లాడుతున్న భారత్ ఆర్థిక వ్యవస్థ కరోనా ధాటికి మరింత కుదేలైంది. ఈ నేపథ్యంలో అన్ని రంగాలకు ఊతమిచ్చేలా భారత ఆర్థిక వ్యవస్థను తిరిగి పట్టాలెక్కించడానికి, పరుగులు పెట్టించడానికి ఇరవై లక్షల కోట్ల రూపాయల ఉద్దీపన ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి కేంద్రం ప్రకటించిన ఈ భారీ ప్యాకేజీతో దేశానికి నిజంగా మేలు జరుగుతుందా? ఈ ప్యాకేజీలో పేదలకు వచ్చే వాటా ఎంత? ఈ ప్యాకేజీపై రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నాయి? తదితర అంశాలపై లోతుగా విశ్లేషిద్దాం. కరోనా దాటికి కుదేలైన దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం నడుం బిగించింది. దీనికోసం ఏకంగా ఇరవై లక్షల కోట్ల బాహుబలి ప్యాకేజీని ప్రకటించింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఐదు విడతలుగా ఈ ప్యాకేజీని ప్రకటించి వివిధ రంగాలకు ఎలా కేటాయించింది అనే దానిని సమగ్రంగా వివరించారు. ఇందులో మొదటి విడత వెల్లడించిన ప్యాకేజీ విలువ ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల యాభై కోట్లు, రెండో విడత మూడు లక్షల పదివేల కోట్లు, మూడో విడత లక్ష యాభై వేల కోట్లు, నాలుగో విడత ఐదో విడతల మొత్తం కలిపి నలభై ఎనిమిది వేల వంద కోట్లు. ఇదంతా కలిపితే పదకొండు లక్షల రెండు వేల ఆరు వందల యాభై కోట్లని వివరించారు. కాగా ప్రధానమంత్రి ఇంతకు ముందు ప్రకటించిన గరీబ్ కళ్యాణ్ యోజన ప్యాకేజీ లక్ష తొంభై రెండు వేల ఎనిమిది వందల కోట్లు, ఆర్బీఐ తీసుకున్న బ్యాంకులకు కల్పించిన వివిధ ఉపశమన చర్యల విలువ ఎనిమిది లక్షల ఒక వెయ్యి ఆరు వందల మూడు కోట్లు, మొత్తం కలిపితే మరో తొమ్మిది లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల మూడు కోట్లవుతుందని ఐదు విడతలు వెల్లడించిన ప్యాకేజీ పీఎంజీకేపీ ఆర్బీఐ చర్యల మొత్తం కలిపితే ఇరవై లక్షల తొంభై ఏడు వేల యాభై మూడు కోట్లని ఆర్థిక మంత్రి వివరించారు. లాక్డౌన్ ప్రకటించిన వెంటనే ఆహారం అవసరం ఉన్న వారిని దృష్టిలో పెట్టుకుని గరీబ్ కళ్యాణ్ యోజన ప్రారంభించామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. మూడు నెలలకు సరిపడా ఆహార ధాన్యాలు అందించామన్నారు. వలస కూలీల తరలింపులో ఎనభై ఐదు శాతం ఖర్చును కేంద్రమే భరిస్తుందని స్పష్టం చేశారు. అంతేకాకుండా మే పదహారవ తేదీ వరకు ఎనిమిది పాయింట్ పంతొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లో రెండు వేల కోట్లు జమ చేశామన్నారు. ఎన్ఎస్ఏపీ లబ్ధిదారులకు రెండు వేల ఎనిమిది వందల ఏడు కోట్లు రెండు విడతల్లో అందజేశామని తెలిపారు. ఇరవై కోట్లు జన్ధన్ ఖాతాలకు, పదివేల ఇరవై ఐదు కోట్లు, భవన నిర్మాణ కార్మికులకు మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు, ఆరు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందించామని తెలిపారు. నిజానికి ఐదు విడతలుగా ప్రకటించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భారీ ప్యాకేజీపై నిపుణులు పెదవి విరుస్తున్నారు. ఇందులో ఆర్బీఐ ప్రకటించిన ఎనిమిది లక్షల కోట్ల ప్యాకేజీ వట్టి బూటకమని విమర్శలు గుప్పిస్తున్నారు. బ్యాంకులు తక్కువ వడ్డీకి ఆర్బీఐ నుంచి రుణాలు తీసుకోవటం, ఆ డబ్బును ఎక్కువ వడ్డీకి కస్టమర్లకు అందించి లాభాలు గడించడం మామూలే. ఈ కోవలోనే దాదాపు ఎనిమిది లక్షల కోట్లను సుమారు ఐదు శాతం వడ్డీకి బ్యాంకులకు ఇవ్వాలని ఆర్బీఐ నిర్ణయించింది. బ్యాంకులు తొమ్మిది లేదా పది శాతం వడ్డీకి చిన్న మధ్య తరహా వ్యాపారులకు లోన్గా ఇస్తే వారు వ్యాపారం ప్రారంభించి పేదలకు పనులు కల్పిస్తే తద్వారా పేదలకు మేలు జరుగుతుందని, ఆర్థిక వ్యవస్థ తిరిగి గాడిలో పడుతుందని భావించిన ఆర్బీఐ సుమారు ఎనిమిది లక్షల కోట్లను బ్యాంకులకు కేటాయించింది. కానీ లాక్డౌన్ దెబ్బకు ప్రజలు కొనుగోలు శక్తి పూర్తిగా క్షీణించింది. ఇలాంటి సమయంలో అప్పులు తీసుకుని వ్యాపారాలు చేయడానికి ప్రజలు, అలానే అప్పులు ఇస్తే రీపేమెంట్ సక్రమంగా జరుగుతుందా లేదా అని బ్యాంకులు ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. దీంతో వ్యాపారులకు లోన్ సౌకర్యాలు కల్పించి వ్యాపార వృద్ధి చేయడం ద్వారా డబ్బు చలామణిని పెంచాలని భావించిన ఆర్బీఐ ఆలోచన ప్రస్తుత తరుణంలో సత్ఫలితాలు ఇచ్చేలా లేదని నిపుణులు భావిస్తున్నారు. వ్యాపారం ప్రారంభించాలనుకునే చాలామంది ఔత్సాహికులకు ఇన్కమ్ ప్రూఫ్ లేదని, ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా బ్యాంకులు లోన్ సౌకర్యం కల్పించవని వెల్లడిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం చిన్న మధ్య తరహా వ్యాపారులకు మూడు లక్షల కోట్లు కేటాయించారు. నిజానికి దేశంలో చాలామందికి ఈ సంస్థలే ఉద్యోగ వసతి కల్పిస్తున్నాయి. కానీ గడిచిన రెండు నెలలుగా లాక్డౌన్ ఎఫెక్టుతో ఈ కంపెనీలన్నీ మూతపడడంతో ఎంతోమంది ఉద్యోగులు రోడ్డున పడ్డారు. మళ్ళీ ఈ చిన్న మధ్య తరహా వ్యాపారులు సజావుగా సాగడానికి, తిరిగి ఆ సంస్థలు ఆర్థికంగా పుంజుకోవడానికి దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలను సుమారు నలభై ఐదు లక్షల మంది వ్యాపారులకు షూరిటీ లేకుండా లోన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ లోన్కు సంవత్సరం తరువాత నుంచి ఈఎంఐ కట్టుకునే సదుపాయాన్ని కల్పించింది. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని, ఇది మంచి పరిణామమని నిపుణులు తెలిపారు. అలానే డిస్కిమ్లకు తొంభై వేల కోట్లు కేటాయించారు. ఈపీఎఫ్ చెల్లింపులకు కొన్ని సడలింపులు ప్రకటించారు.
మార్చి రెండు వేల ఇరవై ఒకటి వరకు టీడీఎస్, టీసీఎస్ చెల్లింపులను ఇరవై ఐదు శాతం తగ్గించారు. ఇంతవరకు బాగానే ఉన్న ఆర్థిక ప్యాకేజీతో బడుగు బలహీన వర్గాలకు ఎటువంటి మేలు జరగలేదని ఆర్థిక నిపుణులు ఆరోపిస్తున్నారు. కరోనా విలయాన్ని తట్టుకుని నిలబడటానికి ఇప్పటికే పలు దేశాలు ఆర్థిక ప్యాకేజీలు ప్రకటించాయి. అమెరికా ఏకంగా కోటి యాభై లక్షల కోట్లు ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది. తమ దేశంలోని ప్రతి పౌరుడి అకౌంట్లో పన్నెండు వందల డాలర్లు జమ చేసింది. లాక్డౌన్ ఎఫెక్టుతో ప్రజల కొనుగోలు శక్తి మందగించిందని, ఆర్థిక కార్యకలాపాలు యథావిధిగా కొనసాగాలంటే వారిని ఆర్థికంగా పరిపుష్టి చేయాల్సిన అవసరం ఉందని భావించింది. ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో ప్రజలు యథావిధిగా కొనుగోలు ప్రారంభిస్తే ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుందని ఆ దిశగా అడుగులు వేసింది. అమెరికా బాటలోనే పలు దేశాలు తమ దేశ జీడీపీలో పది శాతం, పదిహేను శాతం, ఇరవై శాతం ఇలా ప్యాకేజీలు ప్రకటించాయి. భారత్ సైతం భారీ ప్యాకేజీ ప్రకటించినా పేదలకు రేషన్, జన్ధన్ ఖాతాలో రెండుసార్లు ఐదు వందల రూపాయల జమ, ఉచిత సిలిండర్లు అంటూ తాత్కాలిక తాయిలాలతో సరిపెట్టుకుంది తప్ప ఎవరి అకౌంట్లో డబ్బులు జమ చేయలేదు. ప్రజల ఆదాయం ఖర్చుల కంటే తగ్గిపోయినప్పుడు వారిదే కొనడానికి ఆసక్తి చూపరు. అలా ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయినప్పుడు ఉత్పత్తుల ధరలు పడిపోతాయి. దీన్నే ప్రతి ద్రవ్యోల్బణం లేదా డిప్లేషన్ అంటారు. దీన్ని నివారించాలంటే ప్రజలకు అయాచితంగా డబ్బు అందాలి. దాంతో వారు మార్కెట్ల మీద పడి విపరీతంగా కొనుగోలు చేస్తారు. తద్వారా ఆర్థిక వ్యవస్థలోకి నగదు భారీగా ప్రవేశించి సంక్షోభం నుంచి గట్టెక్కుతుంది. దీన్నే హెలికాప్టర్ మనీ అంటారు. తెలంగాణ సీఎం కేసీఆర్ ఈ విధానంలోనే ప్రజలకు నేరుగా అకౌంట్లలో డబ్బు జమ చేయాలని, తద్వారా వారి కొనుగోలు శక్తి పెరిగి ఆర్థిక వ్యవస్థ కుదుట పడుతుందని పలుమార్లు విన్నవించారు. కానీ ప్రధాని ఎందుకో ఆ సలహాను స్వీకరించలేదు. లాక్డౌన్ వల్ల యావత్ ప్రపంచానికి జరిగిన నష్టం సుమారు ఆరు వందల లక్షల కోట్లు పైనే అని పలు సర్వేలు వెల్లడిస్తున్నాయి. ప్రతి కుటుంబం యావరేజ్న రెండు నెలల ఆదాయం కోల్పోయిందనుకుంటే, అంటే నెలకు పదిహేను వేలు సంపాదించే వ్యక్తికి రెండు నెలలకు గాను ముప్పై వేల నష్టం వాటిల్లింది. ఆ లెక్కన ఒక్క కుటుంబానికి ముప్పై వేల నష్టం వాటిల్లితే రాష్ట్రాలకు, దేశానికి జరిగిన నష్టం ఎంతో ఊహించవచ్చు. ఇటువంటి గడ్డు పరిస్థితుల్లో ప్రజలను నేరుగా ఆదుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీదే ఎక్కువగా ఉంటుంది. రాష్ట్రాలలో ఆర్థిక కార్యకలాపాలు స్తంభించిపోయి ఆదాయం రాని పక్షంలో రాష్ట్రాలు మాత్రం ఎలా సస్టైన్ అవుతాయని సీఎం కేసీఆర్ వాదన.
ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కేంద్రం ఉదారంగా వ్యవహరించాలని, కనీసం రాష్ట్రాలు అప్పు తెచ్చుకునే అవకాశాన్ని అయినా పెంచాలని ఆయన డిమాండ్ చేయడంతో పాటు కేంద్రం ప్రకటించిన ప్యాకేజీపై పబ్లిక్గానే అసహనం వ్యక్తం చేశారు. కరోనా లాంటి ఘోర విపత్తు సంభవించి రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి నిర్వీర్యమైన పరిస్థితుల్లో రాష్ట్రాల చేతుల్లోకి నగదు వస్తే ప్రజల్లోకి వెళ్లే అవకాశం ఉండేదన్నారు. కానీ కేంద్రం రాష్ట్రాలను బెగ్గర్స్లా భావించిందని విమర్శించారు. కేంద్రం పెంచిన రెండు శాతం ఎఫ్ఆర్బిఎం పరిమితితో ఇరవై వేల కోట్లు వస్తాయని, ఇందులో రాష్ట్రానికి చేసిన మేలు ఏమీ లేదని కేసీఆర్ మండిపడ్డారు. సమైక్య స్ఫూర్తితో అవలంబించాల్సిన విధానం ఇది కాదని దుయ్యబట్టారు. రాష్ట్రాలతో కేంద్రం ఇలాగైనా వ్యవహరించేదని ప్రశ్నించారు. పట్టణాల్లో పన్నులు పెంచి ప్రజలపై భారం వేస్తే ప్రోత్సాహకాలు ఇస్తాననడంపై అసహనం వ్యక్తం చేశారు. కేంద్రం చెప్పిన మూడు సంస్కరణలు ఎప్పుడో పూర్తి చేశామన్నారు. ఇప్పటికే ఒకే దేశం ఒకే రేషన్ విధానంలో, సులభతర వాణిజ్య విధానంలో రాష్ట్రం అగ్రగామిగా ఉందన్నారు. విద్యుత్ సంస్కరణలు అమలు చేయబోమని తెగేసి చెప్పారు. రాష్ట్రానికి రెండు శాతం ఎఫ్ఆర్బిఎం పరిధిని పెంచినట్లే పెంచి అందులోనూ ఇన్ని కండిషన్స్ పెట్టడం దుర్మార్గమని విమర్శించారు. కేంద్ర ప్యాకేజీపై బీజేపీయేతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు సైతం అసహనం వ్యక్తం చేస్తున్నారు. వారంతా తెలంగాణ సీఎం కేసీఆర్ వాదనకు మద్దతు తెలుపుతున్నారు. కేంద్ర ప్యాకేజీ అంకెల గారడి అని, దీనివల్ల పేదలకు అనుగూరే ప్రయోజనం ఏమీ లేదని విమర్శలు గుప్పిస్తున్నారు. కేంద్రం ప్రకటించిన ప్యాకేజీ పచ్చి మోసమని కేసీఆర్ చేసిన విమర్శలకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేంద్రం ఇచ్చిన ప్యాకేజీ ద్వారా తెలంగాణ ప్రజలకు లబ్ధి చేకూరదా అని సూటిగా ప్రశ్నించారు. ఎఫ్ఆర్బిఎం సంస్కరణల్లో లోపాలు ఏమున్నాయో చెప్పాలని నిలదీశారు. ప్రధాని ఓ నియమం పెడితే దాన్ని విమర్శిస్తారా అని మండిపడ్డారు. సంస్కరణ పట్ల కేసీఆర్కు ఉన్న అభ్యంతరం ఏంటో అర్థం కావడం లేదన్నారు. వన్ నేషన్ వన్ గ్రిడ్ ద్వారా విద్యుత్ సంస్కరణలను చేపట్టామని మంత్రి తెలిపారు. దేశంలోకి పెట్టుబడులు, కంపెనీలు రావడం కోసం మోదీ సర్కారు అనేక రకాల విధానాలను అవలంబిస్తుందన్న కిషన్ రెడ్డి కేంద్రం దగ్గర డబ్బులు ఉండి ఇవ్వకపోతే విమర్శించాలన్నారు. కరోనా లాక్డౌన్ కారణంగా దేశవ్యాప్తంగా అన్ని వ్యవస్థలు స్తంభించిపోవడంతో ఆర్థిక రంగంపై తీవ్ర ప్రభావం పడిన సంగతి తెలిసిందే. దీని నుంచి గట్టెక్కేందుకు ప్రభుత్వం వ్యవసాయ, పారిశ్రామిక రంగాలతో పాటు తదితర రంగాలకు ఇరవై లక్షల కోట్లు ఉద్దీపన ప్యాకేజీ ప్రకటించింది. అయితే ఈ ప్యాకేజీ అంకెల గారడీయే అన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
పరిశ్రమలకు, రాష్ట్రాలకు రుణాలు ఇవ్వడం కూడా కేంద్రం డబ్బులు ఇచ్చినట్లు ఎలా అవుతుందని ప్రశ్నిస్తున్నారు. ఆఖరికి IT రిఫండ్స్ను కూడా ప్యాకేజీలో భాగంగా చూపించడం దారుణమని నిపుణులు విమర్శిస్తున్నారు. మరోవైపు బీజేపీ నేతలు మాత్రం ఈ ప్యాకేజీతో భారత్ లాక్డౌన్ కష్టాల నుంచి గట్టెక్కటం ఖాయమని బలంగా వాదిస్తున్నారు. కేంద్రం ప్రకటించిన ప్యాకేజీతో అమెరికా మాదిరి తమ అకౌంట్లలో ఎంతో కొంత నగదు జమవుతుందని భావించిన సామాన్యులు మాత్రం తీవ్ర నిరాశకు గురయ్యారు. చేసేదేమీ లేక ఆ భగవంతుణ్ణి తిట్టుకుంటూ లాక్డౌన్ ఆంక్షలు సడలించడంతో నెమ్మదిగా రోజువారీ పనుల వైపు అడుగులు వేస్తున్నారు.